నీకు రెండు వచ్చిన చూడు.
హాయ్ అండి అందరికీ. ఇంక ఇప్పుడైతే పొద్దు పొద్దున్న అయితే లేచి ఇంకా గోను పట్లు అవన్నీ తీసి నీళ్ళల్లో అయితే వేసాను. గోను పట్లు అయితే ఉతుకుదామని చెప్పి ఇంకా స్క్రీన్ కూడా అవన్నీ అయితే చేత్తో ఉతికాయి కాబట్టి అక్కడైతే నానేసిన. ఇంకా మిషన్లో కొన్ని అయితే దుప్పట్లు అయితే రెండు దుప్పట్లు మూడు దుప్పట్లు ఉంటే మిషన్లో వేసి అవి అయితే ఉతుకుతూ ఉన్నాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు. దోశ పిండి అయితే ఉంది, దోశ చేసి చట్నీ అయితే చేస్తా. ఫస్ట్ ఎతికేసి బయట ఎండకు కొనేసినామంటే ఇంకా సాయంత్రం దాకా అయ్యే ఆరుతుంటాయి. ఇంకా టిఫిన్ అయితే చేసుకొని తినొచ్చు అని చెప్పి ఇంకా ముందు ముందుగా అయితే ఇంకా టీ తాగి ఇంకా అవి అయితే ఉతికేస్తున్నాను అనమాట.
ఈ దగ్గరికి ఇది ఒకటి పెట్టుమా. ఇదైతే బాగా, ఇది బాగుంది.
చూద్దాం ఇది. ఇంకోటి గిన్నె ఇది. ఇదా ఏది ఐదాగు అయ్యే బాగుంటాయి. కొబ్బరి నీళ్ళు అది తాగుతుండు మానే. ఇవి వచ్చి బాగుండవు, ఎందుకంటే ఇది పుచ్చిపోయింది కదా, అది వచ్చి దాంట్లో పోసినాము, అది వచ్చి కొంచెం ఒక మాదిరిగా ఉంటాయి. ఈ కాయ అయితే బాగుంది చూడండి, ఈ కాయ అయితే బాగుంది కాబట్టి ఈ నీళ్ళు బాగుంటాయి. సో 3 టెంకాయలు ఉంటే కొట్టినా, 3 టెంకాయలలో ఈ టెంకాయ వచ్చేసి ఒక మాదిరిగా కుళ్ళిపోయింది. ఇక మిచ్చం ఇవి కూడా బాగుంది, ఈ బాగుంది. ఇదంతా క్లీన్ చేయాలి. సో మొన్న అయితే నేను దేవుని ఫోటో తీసుకొచ్చిన అనమాట మేము ఇంటికి ఎంట్రన్స్లో అయితే పెట్టేసినాము. ఇదే సో ఎడబెట్టుకో. లేదంటే టీ టీ అవి తీయొద్దు, మర్చిపోయినా, గిన్నెలు తీద్దాం. అవి పెట్టి ఒక గిన్నె తేపో, కొబ్బరి తీసేదానికి. దా ముక్కలు ముక్కలు. ఇవన్నీ తీసుకున్నాకైతే చూద్దాం.
ఇంకా దోశ ఇటు చూపి. ఇంకా దోశలు అయితే చేస్తున్నాను. ఇంకా గోనెపట్లు, స్క్రీన్ గుడ్డలు అవన్నీ అయితే ఉతికి అయిపోయిందనమాట. ఇప్పుడైతే దోశలు చేసుకొని చట్నీ అయితే చేసిన. ఇటు చూపి.
ఏం చేస్తున్నామ్మా?
దోశలు. ఇంకా నానబెట్టిన స్క్రీన్ గుడ్డలు, షూ అయితే ఉన్నాయి, మొన్న ఈ మధ్య వేసుకున్నారు కదా, అవి అయితే ఇంకా అన్నీ ఉతికేసిన, చేత్తో ఉతికాయి కాబట్టి. ఇంక ఈరోజు అయితే ఇంక అన్నీ ఉతికి అయిపోయింది. ఇంకా పొద్దున్న టిఫిన్ అయితే దోశలు చట్నీ అయితే చేస్తాను.
ఏదో ఒకటి కూడా అయిపోయింది. ఆ?
చట్నీ అయితే వేరుకళ్ళు కొబ్బరి అయితే వేసి చట్నీ అయితే చేసిన దోశలలోకి చాలా బాగుంటుంది అన్నమాట. కొబ్బరి చట్నీ, పల్లీలు కొబ్బరి చట్నీ మా ఇంట్లో ఈరోజు దోశలు. నీకేసేనా? ఇంకా ఒకటే రెండా?
రెండే.
కూరగాయలు వేసాను చట్నీ. ఇది నీకు, ఇంకా అప్పకి. ఇటు చూపి. ఏడ కూర్చుంటు నువ్వు?
కింద పెట్టు.
నువ్వు అమ్మట దెంకొని పోతే ఇచ్చినమ్మటే బాగుండు.
హాయ్ ఫ్రెండ్స్, మేము చూడండి 11 గంటలకి టిఫిన్ చేస్తున్నాము.
ఇటు చూపిరా. లేచిండు సెల్లు పట్టుకొని నొక్కుతా ఉన్నాడు. నా పని నాది, నేను అవి ఉతుకేసుకోవాలి, నాకు ఇంట్లో పని చాలా ఉంది. ఊరకు కూర్చొని ఎంత దూడైనా ఊరకు కూర్చోవచ్చు. అదే పెడుతున్నా చూడు, ఊరకు కూర్చొని అనుకో తినమను అరగకుండా 11 గంటలకు.
ముందు నాష్టా చేసి గుడ్డలు బొడ్లు ఉతుక్కోవాలి. ముందు గుడ్డలు బొడ్లు ఉతికి 4 టెంకాయలు కొట్టి ఒలిచిన.
ఏం చేసిండు పొద్దున్న లేచి అడుగురా.
అబ్బా, అదొక పెద్ద పనా?
పెద్ద పని అంటే అది నువ్వు అలవకూడదు అంటారా?
8 గంటలు లేచి 9 గంటల దాకా ఫోనే, 10 గంటలకేమో అది చేసిండు. అదొక పని చేసి ఆ సెల్లు చూసుకోండు, అది పనా?
బాగుంది, తినుకోండి నువ్వు కూడా.
నువ్వు ఎప్పుడు తింటావమ్మా?
తింటాను, అయిపోయింది.